క్రికెట్కి పుట్టినిల్లు ప్రతిష్టాత్మకమైన లార్డ్స్ మైదానంలో భారత క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్ కి ఒక అరుదైన గౌరవం దక్కింది. ఎస్, జులై పదిన ఇంగ్లాండ్ భారత్ జట్ల మధ్య టెస్ట్ మ్యాచ్ ప్రారంభం కావడానికి ముందు సంప్రదాయంగా ఒక బెల్ని మోగిస్తారు లార్డ్స్ మైదానంలో. ఈ బెల్ని మోగించడానికి ఆహ్వానం రావడం అనేదే చాలా అరుదైన గౌరవంగా భావిస్తారు ఆహ్వానం అందుకున్నవారు. సో ఈసారి అరుదైన గౌరవం దక్కింది సచిన్ టెండూల్కర్కి. అండ్ ఈ గ్రౌండ్లో అండ్ ఈ లార్డ్స్ మైదానంలో ఈ విధంగా బెల్ మోగించడం మన మాస్టర్ బ్లాస్టర్కి ఇదే తొలిసారి. అంతకుముందు లార్డ్స్ మైదానంలో ఎంసీసీ మ్యూజియంలో తన చిత్రపటాన్ని తనే ఆవిష్కరించుకున్నారు కూడా. ఇందుకే ఈ లార్డ్స్ మైదానంలో బెల్ మోగించడం అనేది ఎందుకంత అరుదైన గౌరవంగా భావిస్తారు అంటే రెండు వేల ఏడు నుంచి కూడా ఇది ఒక సంప్రదాయంగా కొనసాగుతూ వస్తోంది. అక్కడ మ్యాచ్ స్టార్ట్ అవ్వడానికి ముందు క్రికెట్ అంతర్జాతీయ క్రికెటర్లు లేదా నిర్వాహకులు లేదా క్రీడల పట్ల బాగా ఔత్సాహికత ఉన్న ప్రసిద్ధ వ్యక్తుల్ని ఈ బెల్ మోగించడానికి పిలుస్తూ ఉంటారు. అలాంటి ఒక అవకాశం ఇప్పుడు మన మాస్టర్ బ్లాస్టర్కి దక్కింది. రెండు వేల ఏడులో ఈ సంప్రదాయాన్ని స్టార్ట్ చేసినప్పుడే మాజీ కెప్టెన్ మన్సూర్ అలీఖాన్ అరుదైన గౌరవాన్ని అందుకున్నారు. ఆ తరువాత సునీల్ గవాస్కర్, దిలీప్, సౌరవ్ గంగూలీ, రాహుల్ ద్రవిడ్, ఇప్పుడు మన సచిన్ టెండూల్కర్ ఈ అరుదైన గౌరవాన్ని అందుకున్నారు. అయితే సచిన్ మొట్టమొదటిసారి లార్డ్స్ మైదానంలో అడుగుపెట్టింది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో అట. కట్ చేస్తే ఈరోజు అదే లార్డ్స్ మైదానంలో ఆ బెల్ని మోగించే ఒక అరుదైన గౌరవం అందుకుని అక్కడున్న మ్యూజియంలో తన చిత్రపటాన్ని తనే ఆవిష్కరించుకోవడం అనేది అసలు ఒక కలలాగా అనిపిస్తోందంటూ ఆయన ఆనందాన్ని ట్వీట్ చేశారు. అండ్ ఒక్కసారి తన క్రికెట్ జీవితం అంతా కళ్ల ముందు కదలాడింది అంటూ కూడా చెప్పుకొచ్చారు. ఇక అభిమానుల ఆనందానికైతే అవధులే లేవు, ఎప్పుడో దక్కాల్సింది ఈ గౌరవం అంటూ కమెంట్స్ పెడుతున్నారు.